మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఫ్రీ సైజ్ ఉంటుంది.
టాప్ లైన్ క్వాలిటీయా?
Poplin quality madam, free size ఉంటుంది.
Free size వస్తుంది. ఓకే, చాలా మంచిగా ఉందండి. క్యామ్రిక్ క్వాలిటీ ట్వంటీ మీటర్స్ తానా అన్న?
ట్వంటీ మీటర్స్ అని పది మీటర్ ఇస్తాం కావాలంటే.
ఓకే, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది. ఇరవై నాలుగున్నర ఉంది ఒకటే, ఇరవై ఆరు రూపాయలు ఉంది. పద్నాలుగు మీటర్ పన్నెండు మీటర్ ఉంటుంది మేడం అది.
అచ్చా, ఓకే. టూ హ్యాండ్స్కి కూడా వస్తుంది. సింపుల్ యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది.
లక్ష్మిలో మూడు రకాలు ఉంది మేడం.
లక్ష్మీలో
పీసెస్ ముక్కలు ఉంది, వన్ మీటర్ ముక్కలు ఉంది మేడం. ఇది చాలా మంచి ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది ఇది.
వన్ మీటర్ lining, వన్ మీటరా?
జస్ట్ వన్ మీటరా మేడం ఇది.
ఎన్ని పీసెస్ వస్తాయి?
పన్నెండు రూపీస్ వస్తుంది ఇది.
ఓకే, బెనారస్ మీద వన్ మీటరా?
వన్ మీటరా మేడం. ఎక్కువ రేట్ది సిక్స్టీ రూపీ ప్యూర్ పట్టు డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది.
పట్టు, ప్యూర్ పట్టు అట్లా అంటారు. ఓకే, thirty six rupees, twenty five pieces ఉంటాయన్నమాట.
పెద్ద మడతలు ఉంటుంది.
సో ఇట్లా బ్యాక్ బ్యాక్ యాంకిల్ లెగ్గింగ్స్.
ఎంకల్ లెగిన్స్ ఉంది మేడం ఇదే. అవునండి మేడం.
ఇందులో కూడా మీకు feeding nighties, free size, double X L size అన్నీ ఉంటుంది. జ్యోతి ఫ్యాబ్ కాటన్ ఉంటుంది.
కాటన్ టవల్స్ ఉంటుంది, ఇంకొక టవల్స్ ఉంటుంది. అట్లాంటివి పద్నాలుగు మీటర్ వస్తుంది మేడం. సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది రేట్.
పద్నాలుగు మీటర్లు పటియాలా లాగా ఉంటుంది అనమాట. ఇట్లా బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా ప్యూర్ కాటన్లోనే ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ M M TEXTILES అండి. M M TEXTILES అనగానే మీకు ఎక్కడో గుర్తొస్తుంటుంది కదా, ప్రీవియస్గా వీడియో షూట్ చేసామన్నమాట ఇక్కడ మ్యాచింగ్ కలెక్షన్ అని చెప్పేసి. సో ఆ రోజు ఏంటంటే గ్రాండ్ గా ఓపెనింగ్ చేశారు కాబట్టి మంచి ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఇచ్చేసారు. దాంతో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా మంది కస్టమర్స్ మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మంది డైరెక్ట్ గా విజిట్ చేశారు, ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. చాలా అంటే ఫుల్ సాటిస్ఫై వెళ్ళారనమాట. సో మీ అందరి సపోర్ట్ తో ఈ రోజు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ తో పాటు ఇంకొక ఎక్స్ట్రా ఆఫర్ కూడా అడిషనల్ గా అయితే మీకు యాడ్ చేస్తున్నారు. ఆఫర్ అదే అన్న చెప్తారు. అంతకంటే ముందు మీ అందరూ చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా సపోర్ట్ చేసినందుకు అన్న వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా చాలా thanks అండి. అండ్ మనకి ఇంకా కలెక్షన్ అనేది ఇంకా ఎక్కువ పెంచారనమాట. ఐటమ్స్ కూడా మనకి అప్పుడు ఏంటంటే బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ ఉండే కదా, saree petticoats, లెగ్గింగ్స్ ఉన్నాయి, ఇంకేమేమో తీసుకొచ్చారు.
లెగిన్స్ ఉన్నాయి, ఇంకా సూట్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, పట్టు బ్లౌజ్ పీస్ వర్క్ ఉంది, హౌజరీ ఐటమ్స్ ఉంది, ఇంకా చాలా ఐటమ్స్ వచ్చినాయి.
ఓకే, అవును, ధోతీస్ ఉన్నాయి, లుంగీస్ ఉన్నాయి, అండ్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా. ఇవన్నీ కూడా లేటెస్ట్ గా ఇంట్రడ్యూస్ చేసిన కలెక్షన్ అండి కంప్లీట్ గా. మరి ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మదీనా రావాలంటే పార్కింగ్ ఫెసిలిటీ అనేది అందరికీ భయం అండి. సో మనం బయట పార్క్ చేసుకున్నా అంటే అక్కడే అమౌంట్ అంతా అయిపోతుంది అని చెప్పేసి మీకు అలాంటి భయం కూడా అవసరం లేదు. ఇక్కడ మీకు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కూడా పార్కింగ్ ఫెసిలిటీ అనేది కూడా అవైలబిలిటీగా ఉంటుంది, free of cost తో.
Yes, free of cost అది.
ఓకే,
మా అడ్రస్ అంటే మా షాప్ది మేడం, మదీనా సర్కిల్ వచ్చినా అంటే మీరు చార్మినార్ రోడ్కి వెళ్తాం కదా, స్ట్రేట్ రావచ్చు మీరు. ఆ గుల్జార్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకువచ్చేసాయి, ఆడ ఇమ్రాన్ టెక్స్టైల్ ఉంటుంది. ఇమ్రాన్ టెక్స్టైల్ పక్కనే మా కాంప్లెక్స్ ఉంటుంది, ఎంబీ ట్రేడ్.
అవును,
The opposite లో Bhagwan Devi Hospital ఉంటుంది మేడం.
okay ఓకే. గ్రౌండ్ ఫ్లోర్ లో కదండి, ఎంబీ ట్రేడ్స్ లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందండి షాప్స్ అన్ని కూడా.
అవునండి మేడం.
కింద నేను డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి, ఎలాంటి రేట్లు ఉన్నాయి, క్వాలిటీ అన్ని కూడా మీకు క్లియర్ గా అర్థమైపోతుంది.
లేదనుకుంటే ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఫస్ట్ ఆఫర్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు యాజ్ యూజువల్గా ఫ్రీ షిప్పింగ్ అండి. అది eight to ten thousand rupees billing మీద ఉంటుంది అనమాట ఖచ్చితంగా.
Free shipping.
మరి సెకండ్ ఆఫర్ ఏమి ఇస్తున్నారు?
సెకండ్ ఆఫర్ ఏమి ఇస్తున్నా మేడం, యాడ్ చేస్తున్నా. చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి మాకు, అందరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks first.
ఓకే,
Second అంటే ఒక క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం మేడం మేము.
క్యాష్ ప్రైజా?
అవును, క్యాష్ ప్రైజ్.
అచ్చా, క్యాష్ బ్యాక్ ప్రైజ్ అంట ఇక్కడ ఉంది చూడండి. సో ఆల్రెడీ ఒక నాకు తెలిసి ఒక five to seven customers already కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో ఎట్లా అన్నా ఏంటి, ఎంత క్యాష్ ప్రైజ్ ఇస్తున్నారు ఏంటి
ఈ ఫిఫ్టీన్ పదిహేను రోజుల వరకే ఉంది మేడం క్యాష్ ప్రైజ్.
అంటే స్టిల్ సంక్రాంతి వరకు అనుకోవాలి.
అవునండి మేడం.
అచ్చా ఓకే. సో ఎలా క్యాష్ ప్రైజ్ లో పార్టిసిపేట్ చేయాలంటే?
మీరు ఆన్లైన్ మీరు ఏమైనా పర్చేస్ చేయవచ్చు, ఆన్లైన్ కానీ విజిట్ చేయండి కానీ, మీరు దాంట్లో పడేస్తా బిల్స్.
ఓకే ఓకే,
నెక్స్ట్ వీడియోలో తీస్తాం మన లైవ్.
నెక్స్ట్ వీడియోలో లైవ్ తీస్తారంట అండి. అంటే మీరు ఇప్పుడు చాలా మంది అడుగుతారు కదా, డైరెక్ట్గా వస్తేనే క్యాష్ ప్రైస్లో మేము పార్టిసిపేట్ చేయొచ్చా లేకపోతే ఆన్లైన్లో ఎలా అయినా కూడా మీరు జస్ట్ ఇక్కడ బిల్ చేస్తే చాలు, పర్చేస్ చేస్తే చాలు, మీ నేమ్ రాసేసి ఇట్లా మీకు స్లిప్ వేసేస్తారనమాట. నెక్స్ట్ వీడియోలో అంటే సంక్రాంతి ఆఫ్టర్ వీడియో తీస్తాం కదా, వీడియోలోనే లైవ్ రికార్డ్ చేసి చూపించేస్తానండి. సో మంచిగా క్యాష్ ప్రైజ్ ఆఫర్స్ కూడా ఇచ్చేస్తా, బెనిఫిట్ అండి. సో ఇంకా కలెక్షన్ కూడా చూసేద్దాం, మళ్ళీ ఏమేమి రీస్టాక్ అయినాయి ఏంటి అనేసి. శారీ petticoats దగ్గర నుంచి చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడే స్టే చేసి ఉన్నాం కదా, అక్కడ నుంచి ఇలా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకే సార్, ఇందులో మనకి X L double X L two sizes ఉంటాయి కదా?
అవునండి madam, X L double X L size ఉంది.
okay,
ఇది దాంట్లో ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. poplin petticoat కలర్ చూడండి మీరు ఎట్లా ఉంటుంది
eighty five నుంచి. అచ్చా ఓకే ఓకే, అన్ని కలర్స్ ఉన్నాయి. నియర్లీ చెప్పాలంటే మనకి హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి దగ్గర.
ఉంటుంది మేడం. ఫ్రీ సైజ్ ఉంటుంది, Poplin quality madam, free size ఉంటుంది.
పాప్లైన్ క్వాలిటీయా? free size వస్తుంది. ఓకే, చాలా మంచిగా ఉందండి క్వాలిటీ. ఇంకా పాప్లైన్ అంటే తెలియదు ఏంది, ఇట్లా నాడలు కూడా వస్తుంది. అండ్ ఇవి మనకి ఇప్పుడు కస్టమర్ ఏ కలర్ కావాలంటే ఎలా కావాలంటే అలా పర్చేస్ చేయొచ్చు కదా, ఇన్ని తీసుకోవాలి అట్లా ఏం లేదు కదా?
చేయొచ్చు మేడం, ఏం ఏం లేదు.
ఓకే,
ఇంకా చాలా ఉంటుంది మా దగ్గర స్టాక్, కలర్స్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, హండ్రెడ్ పైన ఉంటుంది స్టాక్ petticoat మీద.
అవును, ఇక్కడ చూడండి. అంటే మీరు బిజినెస్ పర్పస్కి ఏం చేస్తారంటే చాలా మంది ఆరు కలర్లు అట్లా తీసుకుంటారు. అలా తీసుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు, లేదంటే అదొక కలర్ ఇదొక కలర్ ఇట్లా కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. పాప్ లైన్లో మీకు free size eighty five rupees అండి. ఓకే సార్, మరి నెక్స్ట్
నెక్స్ట్ దాంట్లో నైంటీ ఫైవ్ కూడా ఉంది మేడం. సేమ్ సైజ్ సేమ్ ఉంటుంది, క్వాలిటీ తేడా ఉంటుంది.
నైన్. అచ్చా, ఇంకొంచెం బెటర్ క్వాలిటీ ఉంటుంది, అది నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది మేడం. ఇది నూట ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది ఇది.
డబుల్ ఎక్స్ఎల్. ఓకే, అవును, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Double X L size same poplin క్వాలిటీలో ఉంటుంది అనమాట. ఇందులో కూడా సేమ్ యాజ్ యూజువల్గా కలర్స్ ఉంటుంది. మీకు నచ్చిన కలర్ ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీ పెట్టికోట్స్లో అయితే ఇవ్వండి, మీకు త్రీ వేరియేషన్స్ ఉంటాయి. Eighty five rupees, ninety five rupees, one twenty five rupees. Okay
ఇంకా కేస్మెంట్ petticoat కూడా ఉంటుంది దాంట్లో, అరవై ఆరు రూపాయలు రేటు ఉంటుంది దాంట్లో.
okay, sixty six rupees.
అవునండి.
Okay sir. Next linings.
ఆ మేడం, కాటన్ lining థాన్లో ఉంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి మాకు.
ఇవి చూడండి.
అవునా?
అవునండి, ఇది క్యామ్రిక్ ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉంది.
ఓకే, క్యామ్రిక్ క్యామ్రిక్ క్వాలిటీ ట్వంటీ మీటర్స్ తానా అన్న?
ట్వంటీ మీటర్స్ థాన్, పది మీటర్ ఇస్తాం కావాలంటే.
ఓకే, మరి రేటు?
ఇది ముప్పై ఆరు రూపాయలు ఉంటుంది మేడం రేట్. ఇరవై మీటర్ థాన్ ఉంటుంది. ఇవి అన్ని కలర్ షేడ్ ఉంది, ఇది అదే కలర్ రేంజ్ ఉంటుంది.
ఇవ ఇవన్నీ కలర్స్ లైట్ డార్క్లోని. ఇందులో టెన్ మీటర్స్ కావాలి అంటే కూడా ఇస్తారంటండి. మీకు మీటర్ అయితే థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు థర్టీ ఫోర్ రూపీస్ది కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది అన్నమాట.
అవునా మేడం, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది, Pure cotton.
Pure cotton. Okay okay
ఇంకొక రెండు రకాలు ఉంది దాంట్లో, కాటన్ POLYESTER మిక్స్ ఉంటుంది మేడం. దాంట్లో కూడా అవి టూ వెరైటీస్ ఉంది.
ఓకే, ఇది మిక్సా?
ఆ మిక్సా madam, cotton POLYESTER mix ఉంది.
mix. ఓకే
ఇరవై నాలుగున్నర ఉంది ఒకటే, ఇరవై ఆరు రూపాయలు ఉంది.
ఓకే, మిక్స్లో మీకు టూ వెరైటీస్ ఉన్నాయండి క్వాలిటీస్లో. ట్వంటీ ఫోర్ రూపీస్ ఫిఫ్టీ పైసా ఒకటి, ట్వంటీ సిక్స్ రూపీస్ది ఒక క్వాలిటీ. మీకు ఏది ప్రైస్ రేంజ్ క్వాలిటీ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కూడా మీకు ట్వంటీ ట్వంటీ మీటర్స్ తాను వస్తుంది. టెన్ కావాలి అంటే కూడా ఇచ్చేస్తారు.
ఇంకా ఉంది కలర్స్ ఆ సైడ్ ఉంది మేడం, ఆ సెక్షన్ లో ఉంది కలర్స్ ఎక్కువ.
అచ్చా ఓకే, ఈ జస్ట్ శాంపిల్స్గా ఇందులో మీకు ప్యూర్ కాటన్లో చూపించారు, మిక్సింగ్ కాటన్లో కూడా చూపించారు. ఓకే సార్, మరి నెక్స్ట్ టిష్.
నెక్స్ట్ మేడం పట్టు థాన్ ఉంటుంది మా దగ్గర, ప్లాటినం సిల్క్ థాన్
అచ్చా ఓకే, పట్టు తాను మగ్గం వర్క్ అట్లా చేస్తుంటారు కదా చాలా మంది.
పైపింగ్ కోసం. కలర్స్ చాలా మంచిగా ఉంటుంది మేడం మా దగ్గర.
అవును అవును, ఇవన్నీ కలర్సేనండి. ఆల్మోస్ట్ మీకు కలర్స్ ఇందులో కూడా చాలా ఉంది. ఇవి ఎన్ని మీటర్స్ వస్తుంది సార్?
పద్నాలుగు మీటర్ పన్నెండు మీటర్ ఉంటుంది మేడం. అదే థర్టీ నైన్ రూపీస్ పడుతుంది madam.
అచ్చా ఓకే, ఇది ఎట్లా పడుతుంది? Thirty nine rupees metre పడుతుంది.
సూపర్ క్వాలిటీ ఉంటుంది మేడం.
అవును, బాగుందండి, చాలా మంచి క్వాలిటీనే ఉంటుంది.
ఇవి కలర్ రేంజ్ ఉంది దాంట్లో, ఇంకా కలర్ ఉంటుంది మేడం. ఇవి ప్యాక్ గట్టల్లో ఉంటుంది ఎట్లా.
అచ్చా ఓకే,
దీని పక్కన TISSUE ఉంటుంది మేడం
TISSUE తాన్స్లో.
థాన్స్లో.
ఓకే
మా దగ్గర ఎంటిక్ ఎంటిక్ డిజైన్ షేడ్స్ వస్తుంది మేడం దాంట్లో,
ఓకే, ఇట్లా మనకి గోల్డెన్, సిల్వరు అండ్ మనకి కలర్స్ ఇట్లా టిష్యూస్లో, పింక్స్లో కూడా ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కలర్స్ అండి టిష్యూలో.
సిల్వర్ గుంట ఉంటుంది.
ఇవన్నీ మీటర్స్ వస్తాయి సార్?
ఇది కూడా సేమ్ పద్నాలుగు మీటర్ పదహారు మీటర్ ఉంటుంది మేడం.
ఓకే, మరి ఇది రేంజ్ ఎలా ఉంటుంది?
అది ముప్పై ఎనిమిది రూపాయలు వస్తుంది మేడం.
ముప్పై ఎనిమిది రూపాయల నుంచి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఇవే బాగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, ఎందుకంటే బయట విడిగా తీసుకొని చేయించుకునే టైం ఉండట్లేదు కస్టమర్స్కి. సో చాలా మంచిగా ఇప్పుడు ఇవి బాగా సేల్ అయిపోతున్నాయండి మనకి. చూడండి, అది కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ విత్ మగ్గం వర్క్తో పాటు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఇది మనకి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఈ విధంగా హ్యాండ్స్కి వస్తుంది. ఇక్కడ చూడండి, టూ హ్యాండ్స్కి కూడా వస్తుంది. సింపుల్ యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది. ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్ మరి?
దాంట్లో రెండు రకాలు ఉంది మేడం.
ఓకే
ప్రైస్ మేము ఆన్లైన్ చెప్తే లేక కస్టమర్ ఉంటే వాళ్ళకి చెప్పేస్తామా, ఎందుకంటే టూ వెరైటీస్ ఉంది వేరే వేరే. ఇవి చూడు చాలా హెవీ వెరైటీ, సింపుల్.
ఓకే, ఇది హెవీ, ఇది సింపుల్.
ఇవి
ఓకే, హెవీ సింపుల్. మరి ప్రైస్ ఒక్కసారి చెప్తారా లేకపోతే ఏదైనా వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే చెప్తారా?
మెసేజ్ చేస్తే చెప్పేస్తాం మేడం, వాళ్ళు వస్తే కూడా చెప్
అసలు స్టార్టింగ్ ఎట్లా ఉంటుంది ప్రైస్ అయితే?
ఉంటుంది మేడం. త్రీ హండ్రెడ్ వరకే ఉంటుంది, త్రీ హండ్రెడ్ వరకే, ఎనిమిది వందల వెయ్యి రూపాయల వరకే ఉంటుంది.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే టూ నైంటీ నైన్. ఓకే, ఇట్లా చూడొచ్చండి, హెవీ కూడా ఉన్నాయన్నమాట మొత్తం కంప్లీట్. ఇట్లా చూ చూడండి, ఇట్లా హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి కంప్లీట్గా.
చాలా సూపర్ ఉంటుంది మేడం.
అండ్ TISSUE మీద వర్క్స్ వచ్చినాయి కానీ ఇట్లా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మీకు ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట.
చాలా కలర్స్ ఉంటుంది మేడం, చాలా ఉంటుంది కలర్స్.
మీకు టూ నైంటీ నైన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి మగ్గం వర్క్ బ్లౌజెస్. మీకు ఏదన్నా కావాలనుకుంటే ఒక్కసారి వాట్సాప్లో ఫొటోస్ పెట్టమన్నా వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం కలర్స్ ఇవి చూడండి.
అవును, ఓకే అన్న. సో నెక్స్ట్ ఫాల్స్
ఫాల్స్ ఉంది మేడం మా దగ్గర. నెక్స్ట్ లక్ష్మీలో మూడు రకాలు ఉంది మేడం.
లక్ష్మీలో. ఓకే,
లక్ష్మీ ఫాల్ మీద మూడు రకాలు ఉంది మా దగ్గర.
three varieties.
Three varieties ఉంది లక్ష్మీ ఫాల్లో.
Okay,
వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
twelve pieces, ఇట్లా twelve పీసెస్ వస్తాయి చూడండి.
twelve piece dozen లెక్కే వస్తుంది.
డజన్ వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును మేడం.
మరి ఎంతవరకు ఉంటాయన్నా?
దాంట్లో నూట ముప్పై ఐదు వరకే ఉంది మేడం.
నూట ముప్పై ఐదు వరకు ఉంటాయి.
దానిలో విడిగా కావాలంటే పది పది డజన్ బాక్స్ ఉంది, అదే కూడా ఇస్తాం మేము.
ఓకే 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 ఇది అండి పది డజన్ బాక్స్ ఇట్లా మొత్తం. ఇందులో టెన్ డజన్స్ ఉంటాయి కంప్లీట్గా.
చూడండి, టెన్ డజన్ ఉంటుంది మేడం. బ్యాగ్ ఫ్రీ అదే, Bag free.
ఓకే అన్న, బ్యాక్ ఫ్రీ. Okay, ఇట్లా అండి. మీకు విడిగా కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. ఓకే అన్న, మరి next
ఇంకొకటి ఇవి lining pieces ముక్కలు ఉంది, వన్ మీటర్ ముక్కలు ఉంది మేడం. అదే కలర్కు five five piece వస్తుంది.
one metre lining pieces.
అదే అన్ని వేరే వేరే బండల్లో ఉంటుంది కలర్స్.
అచ్చా, ఓకే, అంటే ఓకే అన్న. సో ఇట్లా అన్నమాట lining పీసెస్లో
ఇది ఎట్లా కావాలంటే మిక్సింగ్ కూడా వస్తుంది.
మిక్సింగ్ కలర్స్ కావాలన్నా. ఓకే, ఇదేమో ఆరు ఆరు కలర్లు చొప్పున వస్తుందండి, ఇదేమో మిక్సింగ్ కలర్స్లో వస్తుంది. మరి రేట్ ఎట్లా ఉంటుందన్న?
దాంట్లో పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం. దాంట్లో కూడా రెండు మూడు రకాలు ఉంది.
ఎయిటీన్ రూపీస్లో
నెక్స్ట్ FANCY BLOUSE PIECE ఉంది మేడం.
FANCY BLOUSE పీసా,
ఇవి జస్ట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది
ప్యూర్ కాటన్ మీద ప్రింటెడ్స్.
ప్రింటెడ్ చాలా మంచి ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది.
ఓకే,
ఇది జస్ట్ వన్ మీటరా మేడం.
వన్ మీటరా?
ఇది పన్నెండు రూపీస్ వస్తుంది.
ఎన్ని పీసెస్ వస్తాయి?
ఇది one metre seventy five rupees madam only.
okay, మరి rate అన్న? Seventy five rupees. ఇవన్నీ మీకు డిజైన్స్. ఓకే,
ఇవి దీని తర్వాత ఈ బనారస్ కమ్ తక్కువ రేట్ది, ఫంక్షన్ కోసం అవి తీసుకుంటాం కదా.
తక్కువ రేట్ది పెట్టుబడులకి అట్లా. Okay, thirty three rupees.
Only thirty three rupees.
ఎన్ని పీసెస్ వస్తాయి ఇందులో?
పది వస్తుంది madam. One Metre pieces వస్తుంది మేడం, ఎనభై ఏం లేదు, వన్ మీటర్ వస్తుంది.
Twenty ten pieces. అచ్చా, ఓకే. ఇవన్నీ డిజైన్స్ మొత్తం.
అన్ని డిజైన్స్ వేరే వేరే ఉంటుంది, అన్ని models.
Okay, only thirty three rupees. ఇందులో స్పెషల్గా ఇందులో ఏంటంటే గోల్డెన్ కదన్నా, ఇది గోల్డెన్.
అవునండి మేడం, గోల్డెన్. ఇది బనారస్. ఇంకొకటి తక్కువ రేట్ ఇది చాలా నడుస్తుంది ఇప్పుడు. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది only one metre.
Forty five rupees. Okay,
ఇంకా చికెన్ వర్క్ కూడా ఉంటుంది మేడం.
చికెన్ వర్క్ కూడానా?
అవును అవునండి మేడం, కాటన్ మీద
కాటన్ మీద చికెన్ వర్కా? కాటన్ మీద చికెన్ వర్క్. ఇందులో కూడా మీకు టెన్ టెన్ పీసెస్ వస్తుందండి, వన్ మీటర్ వస్తుంది అనమాట కంప్లీట్లీ. ఇట్లా చూసుకోవచ్చు. ఇది ఎట్లా పడుతుందన్న మరి?
హండ్రెడ్ పైన పడుతుంది మేడం ఇది.
హండ్రెడ్ రూపీస్ పైన పడుతుంది. ఓకే, ఇది వన్ మీటర్ అబవ్ వస్తుంది. ఇందులో మీకు నెట్టెడ్ మీద కావాలి అంటే కూడా చికెన్ వర్క్ ఉంటుందండి.
ఇవి కొత్త మోడల్ వచ్చినాయి మేడం, ఇది బనారస్ మీదే చాలా మంచిగా ఉంది ఇది.
ఓకే, బెనారస్ మీద వన్ మీటరా?
వన్ మీటరా మేడం, ఓన్లీ యాభై రూపాయలు, fifty rupees.
అచ్చా, okay, only fifty rupees. Okay,
ఇంకొకటి ఈ షేడ్స్ ఉన్నాయి సార్, TISSUE షేడ్స్.
ఇది కొంచెం డార్క్లో, ఇది కొంచెం లైట్లో వస్తుంది TISSUE షేడ్స్లో. ఓకే అన్న, మరి ఇవి
ఇది కూడా జైకార్డ్ లో ఉంది మేడం, ఇది వన్ మీటర్.
జకాటా వన్ మీటర్ వస్తుంది, టెన్ పీసెస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ ఉంటుంది మొత్తం. ఓకే అన్న.
దాంట్లో రెడ్ గోల్డ్ కూడా ఉంటుంది మేడం.
ఆహా, స్పెషల్లీ ఇక్కడ గోల్డెన్ కావాలన్నా, స్పెషల్ మీకు రెడ్లో కావాలన్నా కూడా ఉంటుంది.
రెడ్ కావాలి.
ఇంకా ఇందులో డిజైన్స్ కలర్స్లో కావాలన్నా ఇలా కూడా తీసుకోవచ్చు. వన్ మీటర్ ముక్కలు వస్తాయండి. మీకు ప్రైజెస్ అన్నీ కూడా మీకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. ఓకే అన్న, మరి నెక్స్ట్?
ఓకే. ఇంకొకటి POLYESTER lining ఉంది మా దగ్గర. POLYESTER lining రెండు రకాలు ఉంది మేడం, టూ వెరైటీస్ ఉంది.
అచ్చా,
గ్యాలక్సీ పేరు ఉంటుంది.
ఓకే, Thirteen rupees.
ఓన్లీ పదమూడు రూపాయలు ఉంటుంది madam. Metre fold ఉంటుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. చూడండి ఒకసారి.
అవును, ట్వంటీ మీటర్సా?
ఆ ట్వంటీ మీటర్స్ ఆన్ ఉంటుంది మేడం.
ఓకే అన్న, అవును, క్వాలిటీ కూడా మంచిగానే ఉంది.
ఈ కలర్స్ కూడా చాలా ఉంటుంది మేడం మా దగ్గర.
అచ్చా, ఓకే. ఇట్లా అన్ని కలర్స్లో కన్నా స్పెషల్ మనకి రెడ్, బ్లాక్, వైలెట్, బ్లూలో కావాలంటే కూడా ఉంటుంది అనమాట. ఇందులో ఇంకో క్వాలిటీ ఉందన్నారు, అదెంత పడుతుందన్నారు రేటు?
అదే పదహారు రూపాయలు యాభై పైసా పడుతుంది మేడం.
అచ్చా, ఓకే, POLYESTER.
పాలిస్టర్లో వన్ మీటర్ ఫోల్డ్ ఉంటుంది.
ఓకే అన్న. ఇప్పుడు ఇంకో క్వాలిటీ చెప్పారు కదండి, సిక్స్టీన్ రూపీస్ ఫిఫ్టీ పైసా అని POLYESTER అనమాట. సో ఈ క్వాలిటీ అండి, గోల్డ్ సిల్వర్.
గోల్డ్ సిల్వర్ పేరు ఉంటుంది మేడం దాని, Gold silver.
ఇందులో మీకు ట్వంటీ మీటర్స్ తాను వస్తుందండి ఈ విధంగా. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇందులో కూడా మీకు లైట్, డార్క్, పేస్టల్ అన్ని కలర్స్ ఉంటాయండి ఆల్మోస్ట్.
ఇంకా కావాలంటే ఆ కలర్స్ ఉంటుంది ఎక్స్ట్రా మా దగ్గర, బయట పెట్టేస్తాం మేము బండల్ బండల్స్.
ఓకే అన్న, మరి నెక్స్ట్?
నెక్స్ట్ అన్ని కాటన్ బ్లౌజ్ పీస్ ఉంది మా దగ్గర. చాలా మంచి క్వాలిటీస్ ఉంటుంది మేడం. వన్ మీటర్లో ఎనభైలో కూడా ఉంటుంది, వన్ మీటర్లో కూడా ఉంటుంది.
ఓకే,
ఇది పట్టు వర్క్ ఎక్కువ రేట్ది సిక్స్టీ రూపీ ప్యూర్ పట్టు అరవై రెండు రూపాయలు ఉంటుంది ఒక పీస్.
పట్టు, ప్యూర్ పట్టు అట్లా అంటారు. ఓకే, ఒక పీసా?
ట్వంటీ ఫైవ్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది ఇది.
ఓకే అన్న,
ఇంకో అంటే ప్యూర్ టూ బై టూ ఉంటుంది madam.
Pure two by two ఇక్కడ చూడొచ్చండి.
Pure two by two ఉంటుంది,
వన్ మీటర్ వస్తుంది కదా?
వన్ మీటర్ ఉంటుంది మేడం.
ఓకే, ఈ విధంగా వస్తుంది అనమాట.
డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది.
Seventy five rupees. Okay, ఇవన్నీ కూడా కలర్స్ అండి మొత్తం కూడా.
చూడండి కలర్
ఎన్ని పీసెస్ వస్తాయన్నా?
ఫిఫ్టీ పీస్ వస్తుంది madam.
Fifty piece bag bag తీసుకోవాలి.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇంకొక రకాలు ఉంది, డెబ్బై రూపాయలు ఉంటుంది, సెవెంటీ రూపీస్.
సెవెంటీ రూపీస్ ఇది కూడా. ఇవి కూడా ఫిఫ్టీ పీసెసా?
అవును, fifty pieces.
Okay ఓకే,
క్రోనేషన్ one metre ఉంటుంది. ఈ స్పెషల్లో రెడ్ కూడా ఉంటుంది వన్ మీటర్లో. ఇంకా తక్కువ రేట్ కూడా కావాలంటే దొరుకుతుంది యాభై రూపాయలది వన్ మీటర్లో. ఇది లక్ష్మీ లక్ష్మీ పాలిస్టర్ ఉంది, ఇరవై మూడు రూపాయలు.
ఫిఫ్టీ రూపీస్ది. అచ్చా, Twenty three rupees only.
Original Lakshmi polyester ఉంటుంది ఇది.
Okay,
ఇంకొకటి త్రీ ఫోల్డ్లో కావాలి నీకు, పెద్ద మడతల్లో బ్లౌజ్ పీస్ కావాలి మంచిది అంటే ముప్పై ఆరు రూపాయలు ఓన్లీ.
thirty six rupees.
పెద్ద మడతలు ఉంటుంది, pure cotton.
Okay okay అన్న, చాలా రకాలు అయితే ఉంటాయంటండి ప్లెయిన్లో. ఓకే అన్న, అసలు స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది బ్లౌజ్ పీసెస్లో?
Only lining pieces మంచిది అంటే పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
బ్లౌజ్ పీసెస్లో
మంచి ఇంకా తక్కువ రేట్ కూడా ఉంటుంది, పద్నాలుగు రూపాయలు పది రూపాయలు అదే కూడా ఉంటుంది. మంచిది అంటే పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎంతవరకు ఉంటాయన్న అట్లా?
మా దగ్గర డెబ్బై ఐదు పైన వరకే ఉంది madam blouse piece.
okay అన్న, So blouse పీసెస్లో ఇవండి వెరైటీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాను కదా దుప్పటాస్ కూడా ఉంటుందని, ఇది బ్యాగ్ బ్యాగ్ అనమాట. ఎన్ని పీసెస్ ఉంటాయన్నా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలా?
ఇరవై ఐదు పీస్ వస్తుంది మేడం. ఇది ఇది ఫ్యాన్సీ దుపట్టా ఉంది.
ట్వంటీ ఫైవ్ పీస్ బ్యాగ్ వస్తుంది.
ఇది
Okay okay, twenty five pieces ఉంటాయన్నమాట. సో ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. అన్నీ కూడా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంటాయి. ఎంత పడుతుంది అన్న మరి దుప్పటా అయితే?
తక్కువ రేట్ ఉంది మేడం, పైన కూడా ఉంది చూడు, ఇంకొక రకాలు ఉంది.
జార్జెట్ వస్తుంది.
అవును, ఇది
ఇందులో అయితే మీకు ఫైవ్ ఫైవ్ పీస్ వస్తుంది. అంటే సింగిల్ కలర్ మ్యాచింగ్ లో కావాలంటే ఇలా తీసుకోవాలి, ఆల్ మిక్సింగ్ లో కావాలంటే అలా తీసుకోవాలి.
తీసుకోవచ్చు.
అసలు దుప్పటాస్ రేంజ్ ఎట్లా ఉంటాయన్న మరి?
ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది మేడం అంతే.
స్టార్ట్ అవుతుంది. ఓకే,
అవునండి. ఇంకా హాజరీ ఐటమ్ కూడా ఉంటుంది మేడం. అది
హోజరీ ఐటమ్స్ అండి, ఇంకా తెలిసిందే కదా petticoats ఇట్లా ఉంటాయి అన్నమాట. హోజరీ ఐటమ్స్ లో కూడా రేంజ్ ఎలా ఉంటుందన్న మరి petticoats లో?
మంచి క్వాలిటీ ఉంటుంది. Forty four thirty two size లెక్కనే ఉంటుంది మేడం రేట్స్.
ఓకే, ఎన్ని pieces?
అదే ten ten pieces వస్తుంది మేడం.
Ten ten pieces వస్తుంది. ఓకే, నెక్స్ట్ లెగ్గింగ్సా?
ఎంకల్ లెగిన్స్ ఉంది మేడం ఇదే.
యాంకిల్ లెగ్గింగ్స్.
అవునండి మేడం.
ఓకే, ఇందులో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్ని సైజెస్ ఉంటాయా?
మేడం అన్ని ఉంటుంది. X L, double X L, triple X L size కూడా ఉంటుంది.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. అచ్చా, ఓకే ఓకే.
ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది, ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ప్రైస్ ఎట్లా ఎట్లా పడుతుంది అన్న మరి యాంకిల్ లెంగ్త్?
ఎంకల్ అంటే వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది మేడం అది.
One forty rupees పడుతుంది.
అవును, ఇవి నీకు చెప్పినా కదా, ఈ కాటన్ POLYESTER మిక్స్ క్వాలిటీలో అన్ని కలర్స్ ఉంటుంది, లైట్ డస్టీ షేడ్స్.
ఓకే అన్న. ఓకే ఓకే. ఇందాక అక్కడ చెప్పారు కదండి అన్న, మొత్తం కూడా లైనింగ్స్లో కూడా డిఫరెంట్ ఇట్లా క్వాలిటీస్ ఉంటుంది, తాన్స్లో కూడా మీకు POLYESTER కూడా అని చెప్పేసి అట్లా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ అండి. ఇక్కడ నైటీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా మీకు feeding nighties, free size, double X L size అన్నీ ఉంటుంది. జ్యోతి ఫ్యాబ్ కాటన్ ఉంటుంది. నైటీస్లో స్టార్టింగ్ ఎంతన్నా?
నూట ఇరవై ఐదు రూపాయలు ఉంది madam, one twenty five.
one twenty five Rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే. సో ఇందులోనే మీకు ఇట్లా డోరీ పైపింగ్ అని అన్న చూపించారు కదా, ఇట్లా డోరీ పైపింగ్ వచ్చి యూనిక్ వచ్చి లేస్ వస్తుంది అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇవి ఎలా తీసుకోవాలన్నా కస్టమర్ పర్ పర్చేస్ చేయాలని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఎంత కావాలంత తీసుకోవచ్చు, దాంట్లో తీసుకోవచ్చు.
అచ్చా, ఓకే
ఫైవ్ పీస్ వస్తుంది మేడం ఒక పాచ్ మీదే
ఓకే. ఇట్లా ఫైవ్ ఫైవ్ పీస్ తీసుకోవాలా?
తీసుకోవాలి.
ఓకే
వేరే వేరే ఉంటుంది డిజైన్స్, కలర్ అన్ని వేరే వేరే ఉంటుంది దాంట్లో.
ఓకే.
ఇది చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ ఉంటుంది NIGHTY మీద.
ఇట్లా కలర్స్ డిజైన్స్ అన్ని వేరే వేరే. ఓకే అన్న.
ఇవి చూడండి,
ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయండి మొత్తం కూడా. ఓకే అన్న. మరి నెక్స్ట్ టవల్సా?
ఆ టవల్స్ ఉంటుంది మేడం.
ఓకే.
ఈ కాటన్ టవల్స్ ఉంటుంది, ఇంకొక టవల్స్ ఉంటుంది. అట్లాంటివి అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది అది.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంటే తక్కువ రేట్లో అనేది ఉంటాయి, కానీ అన్న వాళ్ళు కొంచెం మంచి క్వాలిటీనే పెట్టారండి. ఇందులో మీకు సిక్స్ సిక్స్ కలర్స్ వస్తుంది అనమాట. ఆరు ఆరు కలర్లో ఇట్లా సెట్ వస్తుంది.
అవునవును మేడం, ఇది తక్కువ రేట్ది ఉంటుంది మేడం అది.
ఆరు ఆరు కలర్లు సెట్ తీసుకోవాలి. ఆహా, తక్కువ రేటు ఉన్నాయా? ఓకే
అవునండి మేడం. ఇంకా దరి చల్లలు కూడా ఉంటుంది మా దగ్గర, చల్లలు ధోతి కూడా ఉంటుంది.
ఓకే. ధోతీస్ కూడా ఉండే.
ధోతిలో కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇంకొకటి జాకెట్ ముక్కలు ఉంది, డిఏ గౌరీ ఒరిజినల్ ఉంటుంది madam.
okay.
D A Gauri original, చిన్న మడతలు పెద్ద మడతలు రెండు ఉంటుంది.
డిఏ గౌర్. ఓకే.
ఇవి టూ బై టూ థాన్ ఉంది మేడం.
టూ బై టూ తాన్సా?
జాకెట్ ముక్కలు థాన్ ఉంది ఇది.
ఓకే. ట్వంటీ మీటర్స్ తానా?
పద్ పద్నాలుగు మీటర్ వస్తుంది మేడం. సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది రేట్, ప్యూర్ two by two.
పద్నాలుగు మీటర్లు. అచ్చా, అవును, చాలా ప్యూర్ అండి. ఇక్కడ చూడండి, ఫోర్టీన్ మీటర్స్ వస్తుంది. ఓకే అండి.
చాలా మంచిగా ఉంటుంది,
సో నెక్స్ట్ చెప్పారు కదా అన్న, రెడీమేడ్ కాటన్ సూట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఒక్కటి కూడా జస్ట్ శాంపిల్గా చూపిస్తా అండి.
చాలా మంచిగా ఉంటుంది మేడం. ఇది ప్యూర్ కాటన్, pure cotton ఉంటుంది మేడం.
కాటన్ ఉంటుంది, pure cotton. ఓకే.
చూడొచ్చు మీరు.
ఇదైతే ఫస్ట్ మనకి బాటమ్ అండి. ఇట్లా కొంచెం సెమీ పటియాలా లాగా ఉంటుంది అనమాట. ఇట్లా బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా ప్యూర్ కాటన్లోనే ఉంటుంది. ఇది టాప్, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది విత్ lining అన్న. విత్ లైనింగే ఉందండి కంప్లీట్గా విత్ lining.
అవును,
దుపట్టా కూడా ప్యూర్ కాటన్లోనే ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఫోటో ఉంది చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా ఉంటుంది. ఎంత అన్న రేంజ్ ఎంత?
త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
త్రీ ఎయిటీ రూపీస్ నుంచి start.
X L, double X L, triple X L, four X L అన్ని సైజ్ ఉంటుంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా? ఇది ఇప్పుడు కస్టమర్ ఎలా పర్చేస్ చేసుకోవాలి?
అవును మేడం. దుపట్టా చూడండి,
దుపట్టా
చాలా మంచిగా ఉంటుంది మేడం దుపట్టా.
అవును. మరి కస్టమర్ ఎలా పర్చేస్ చేసుకోవాలన్నా?
ఎట్లైనా చేయొచ్చు మేడం. మన సింగిల్ పీస్ కావాలి అంటే సింగిల్ పీస్ కూడా ఇస్తాం దాంట్లో.
ఆహా, ఇందులో ఎన్ని పీసెస్ ఏ డిజైన్ కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవునండి మేడం.
ఓకే, ఇవన్నీ ఎట్లనే అండి, అంటే కస్టమర్స్ వచ్చి ఇట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారు. నార్మల్గా అయితే ఎక్కడ ఆప్షన్ ఉండదు. అంటే ఇన్ని పీసెస్ బ్యాగ్ అంటారు కదా, కొన్ని అట్లా వస్తుంది, ఫైవ్ పీసెస్ సిక్స్ పీసెస్ అట్లా తీసుకోవాలంటారు. కానీ ఇక్కడ ఆప్షన్ ఉంది, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు త్రీ ఎయిటీ రూపీస్లో.
ఇంకొకటి ఉంది మేడం దాంట్లో. ఇవి చూడు, బ్యాగ్ ఐటమ్ ఉంది అదే.
ఇది బ్యాగ్ ఐటమ్ అండి.
ఇవి క్యాట్లాగ్ ఉంది దాని ఫస్ట్ క్యాట్లాగ్ చూపిస్తాను నీకు.
ఓకే ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయండి ఇందులో?
ఇవి క్యాట్ ఎనిమిది పది ఆరు పీస్ బ్యాగ్ ఉంటుంది ఇదే.
ఓకే, ఆహా, eight pieces, ten pieces, six six pieces bag వస్తుంది.
X L double X L triple X L కూడా ఉంటుందా.
అంటే ఇందులో ఇక్కడ చూడండి ఎయిట్ పీసెస్ బ్యాగ్ వచ్చింది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మీకు బ్యాగ్ అయితే ఇందులో టూ వేరియేషన్స్ చూపించినాం. బ్యాగ్లో ఉన్న ఐటమ్ అయితే ఖచ్చితంగా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
ఇవి చూడండి మేడం, చాలా మంచిగా ఉంటుంది ఇది, సూపర్ ఉంటుంది ఇది.
అవును కదా, అవును. చక్కగా యొక్కపడి దగ్గర అంతా కూడా వర్క్ వచ్చేసింది. కొంచెం ఇట్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుందండి. ఇది టాప్ ఉంటుంది అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది అనమాట. బాటము అండ్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఎయిట్ పీసెస్ ఇట్లా బ్యాగ్ బ్యాగ్ వస్తుంది. సో ఖచ్చితంగా బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి. మరి
దానిలో కూడా అవి చాలా వెరైటీస్ ఉంది మేడం.
అచ్చా ఓకే, మరి ఇది ప్రైస్ అన్న
ఎట్లా ఇది ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటుంది ఇది.
ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటుంది. ఓకే,
ఇంకా చాలా మోడల్స్ ఉంది, రేట్ కూడా వేరే వేరే వస్తుంది అన్ని.
అవును,
ఇవి బ్యాగ్స్ అన్ని అవే ఉన్నాయి అవి.
ఇవన్నీ అవేనా? అచ్చా ఓకే. సో ఇదండి, ఇంకా మ్యాచింగ్లో కొంచెం అప్డేట్ చేసిన కలెక్షన్ కూడా మీకు షేర్ చేసాము. సో ఎవరైనా సరే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో మ్యాచింగ్ కలెక్షన్ కావాలనుకున్నా బ్లౌజ్ పీసెస్ కానీ, రెడీమేడ్ సూట్స్ కానీ, టవల్స్, లుంగీస్ అండ్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ, saree petticoats, falls, ఇలా లైనింగ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఎంఎం టెక్స్టైల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నారు అన్న వాళ్ళు. మినిమం ఎయిట్ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సిందైతే ఉంటుంది. అలా బిల్లింగ్ చేసిన వాళ్ళు హ్యాపీగా మీరు ఇట్లా క్యాష్ బ్యాక్ పార్టిసిపేట్ అనేది చేయొచ్చు అనమాట. సో మీరు రాకపోయినా కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా మీ నేమ్ అనేది ఇందులో ఎన్రోల్ ఎన్రోల్ చేసేస్తారు. సంక్రాంతి ఆఫ్టర్ మీకు ఒక వీడియో అనేది మేము షూట్ చేస్తామండి. ఆ రోజు వీడియోలోనే మేము రికార్డ్ చేస్తామన్నమాట. అంటే ఎవరైతే మీరు నేమ్ వస్తుందో క్యాష్ బ్యాక్ ప్రైస్లో గెలుచుకుంటారో ఆ నేమ్ అనేది మేము రివీల్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదండి, మంచి బెస్ట్ ఆఫర్స్ అన్నీ కూడా మీకైతే ఇచ్చేసాము. ఈ వీడియో సేమ్ మేము అదే వీడియో లాగా, అంటే ప్రీవియస్గా ఎలా అయితే మీరు మంచిగా సపోర్ట్ ఇచ్చారో ఈ వీడియోలో కూడా అన్న వాళ్ళకి మంచిగా సపోర్ట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ డౌట్స్ ఉంటే కూడా ఒక్కసారి అన్న వాళ్ళకి కాల్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.